హలో అండి, నమస్తే. నేను Keerthi Reddy. Welcome back to my channel Srimathi Muchatlu. Hyderabad అమీర్పేటలో ఉండే వల్లి సిల్క్ శారీస్కి అయితే వచ్చాము. మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళాలంటే గూగుల్లో అడ్రస్ సెర్చ్ చేసి అయితే వెళ్ళొచ్చండి. వల్లి సిల్క్ అమీర్పేట అని సెర్చ్ చేస్తే మీకు అడ్రస్ అండ్ లొకేషన్ అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర ఉండే మంచి మంచి శారీ కలెక్షన్స్ అయితే చూద్దాం పదండి. వీకెండ్ ఆఫర్లో ఉండే శారీస్ అలాగే డిస్కౌంట్లో ఉండే శారీస్ కూడా చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇప్పుడు మీరు చూస్తున్న sarees వచ్చేసి టెంపుల్ కళ్యాణ్ సిల్క్ అండి. సో వల్లి సిల్క్లో మంచి ఆఫర్ అయితే నడుస్తుంది, వీకెండ్ ఆఫర్. సో చాలా బాగున్నాయండి sarees మాత్రం. సో ఇవన్నీ కూడా మనకు ఆఫర్లో ఉన్నాయి. సో offer price కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలా చాలా బాగున్నాయి, మంచి ఆఫర్ రేంజ్లో ఉన్నాయి sarees అన్నీ కూడా. సో చూడండి, డార్క్ పర్పుల్కి మనకు గ్రీన్ చెక్స్ బార్డర్ అయితే వచ్చింది. సో ఆఫర్ వచ్చేసి యాక్చువల్లీ ప్రైస్ 1599 ఉంటే, సో వీకెండ్ ఆఫర్ వచ్చేసి మనకు ఓన్లీ 899 ఉందండి. సో 899 మాత్రమే. సో చాలా చాలా బాగున్నాయండి లుక్ వైజ్ sarees అయితే, మంచి fancy sarees. సో చూడండి, అన్నీ కూడా ఇదే ప్రైస్ రేంజ్ అనమాట. 1599 ఉంటే ఓన్లీ 899 రూపీసే ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో కొన్ని శారీస్కి అయితే ఇలా లైన్స్ వచ్చాయి, చెక్స్ వచ్చాయి అండ్ బార్డర్ కూడా డిఫరెంట్గా వేరియేషన్ ఉంది చూడండి. సో ఇది చూడండి, చెక్స్ వచ్చేసి మనకు బూటీస్ అయితే వచ్చాయి. అండ్ ఈ శారీ వచ్చేసి లైట్ కలర్లో ఉందండి. లైట్కి మెజంతా కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో చాలా చాలా బాగున్నాయండి. ఏ కలర్ కాంబినేషన్కి ఆ కలర్ అయితే సూపర్గా ఉంది. సో ఇది వచ్చేసి స్మాల్ బూటీస్ వచ్చాయి. శారీ మొత్తం కూడా మనకు గ్రీన్ కలర్ శారీకి సిల్వర్ బూటీస్ వచ్చాయి. బార్డర్ కూడా మనకి ఇలా చెక్స్ బార్డర్ అండ్ బూటీస్ వచ్చాయి. అండ్ ఇది చూడండి, లైట్ కలర్కి మనకు గ్రీన్ చెక్స్ బార్డర్ అయితే వచ్చింది అండ్ టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది. సో అన్నీ కూడా కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయండి. సో మనకు వీకెండ్ ఆఫర్ అయితే నడుస్తూ ఉంటుంది. సో ఇది వచ్చేసి వీకెండ్ ఆఫర్లో మనకు ఈ ప్రైస్ రేంజ్ అయితే ఉన్నాయండి. సో ఇవే కాకుండా ఇంకా కలర్ కాంబినేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ చూడొచ్చు. సో షాంపుల్కి కొన్ని పీసెస్ మాత్రమే పెట్టారు. సో ఇవైతే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి sarees కావాలంటే మీరు ఇంకా స్టోర్కి వస్తే ఆఫర్స్లో, వీకెండ్ ఆఫర్లో సో ఎప్పుడు కూడా మనకు ఆఫర్ అనేది నడుస్తుందండి. సో నెక్స్ట్ sarees కూడా చూద్దాము. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. శారీ చూడండి, ఆల్ ఓవర్ లుక్ మనకి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అన్ని శారీస్కి కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకు బూటీస్ అయితే ఇచ్చారు. సో చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. Only 899 offer price, weekend offer అయితే నడుస్తుంది. సో కావాలనుకునే వాళ్ళైతే స్టోర్కి వచ్చి తీసుకోండి. సో చాలా కలర్ కాంబినేషన్స్తో మంచి మంచి ఆఫర్ అయితే నడుస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న sarees వచ్చేసి విక్టోరియన్ సిల్క్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ మనకు బెనారస్ వీవింగ్ వస్తుంది. సో అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కి మనకు హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. సో చూడండి, హ్యాండ్స్ కి సో హెవీ వర్క్ వచ్చింది. బ్లౌజ్ ఆల్ ఓవర్ కూడా మనకు ఇలా వర్క్ తో ఉంది. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో చాలా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. So pink colour and contrast work తో వచ్చిన బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి స్కై బ్లూ.
సో లైట్ బ్లూకి మనకు స్కై బ్లూ బార్డర్ అండ్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చింది. సో ఇందులో అయితే 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకు green colour, mehndi green and light blue కలర్కి మనకు మెహందీ గ్రీన్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. సో అన్నిటికీ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇది కూడా మనకు వీకెండ్ ఆఫర్లో అయితే ఉన్నాయి. సో శారీ కాస్ట్ కూడా చూసేద్దాం. సో చూడండి, వీకెండ్ ఆఫర్ అయితే 2499 అయితే ఉంది. సో వీకెండ్ ఆఫర్లో మనకు 1499 అయితే వస్తుంది, ఓన్లీ 1499 మాత్రమే. సో ఇందులో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి రండి. సో వల్లి సిల్క్ స్టోర్కి వస్తే మీకు ఇలాంటి ఆఫర్ శారీస్ అయితే ఇంకా చాలా చాలా ఉంటాయండి. సో ఇది వచ్చేసి మనకు వీకెండ్ ఆఫర్లో ఈ శారీస్ అయితే ఉన్నాయి. సో బ్లౌజ్ చూడండి, మనకు హ్యాండ్స్కి అయితే ఈ విధంగా ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చింది. సో చూడండి, ఇలా జిగ్జాగ్ వర్క్ లాగా కూడా వచ్చింది. బ్లౌజ్ మొత్తం కూడా మనకి ఇలా బూటీస్ అయితే వచ్చాయి. So work booties and brocade blouse పైన, సో బ్లౌజ్ అంతా కూడా మనకు బ్రొకెట్ బ్లౌజ్ ఇది. బ్రొకెట్ బ్లౌజ్ పైన మనకి ఇలా వర్క్ అయితే వచ్చింది. సో చాలా బాగుందండి, ఆఫర్లో నడుస్తుంది ఇది. వీకెండ్ ఆఫర్లో వీళ్ళు ఎవ్రీ వీకెండ్ కూడా మనకు ఆఫర్ అనేది నడుస్తుంది అనమాట. సో ఎవ్రీ వీక్ కూడా మనకు డిస్కౌంట్ శారీస్ అయితే ఉంటాయి. సో స్టోర్కి వచ్చి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. సో చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. సో మీరు ఇప్పుడు చూస్తున్న శారీస్ వచ్చేసి చిట్టినాడు కాటన్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ మనకు ఇలా thread weaving and gold border weaving అయితే ఉంటుంది. సో హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. సో ఇవి కూడా మనకు వీకెండ్ ఆఫ్లో ఉన్నాయి. సో వీకెండ్ ఆఫర్ నడుస్తుందండి. ఈ శారీస్ కూడా మనకు వీకెండ్ ఆఫర్లో అయితే వస్తున్నాయి. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో అండ్ బార్డర్ వేరియేషన్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి చూడండి. సో ఇది వచ్చేసి మ్యాంగో బార్డర్, అలాగే ఇది చెక్స్, బిగ్ చెక్స్ వచ్చేసి మ్యాంగో బార్డర్ వచ్చింది. అండ్ ఇది టెంపుల్ బార్డర్ స్మాల్ చెక్స్ వచ్చాయి. సో ఇలా బార్డర్ వేరియేషన్లోనే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో అలాగే మనకి ఇలా గ్యాప్ బార్డర్ కూడా వచ్చాయి చూడండి. సో గోల్డ్ బార్డర్తో ఉన్నాయి, అలాగే టెంపుల్ బార్డర్తో ఉన్నాయి అండ్ థ్రెడ్ బార్డర్తో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. సో చాలా చాలా బాగున్నాయండి. ఇందులో ఇంకా కలర్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. షాంపుల్కి కొన్ని పీసెస్ మాత్రమే పెట్టారు. సో ప్రైస్ రేంజ్ కూడా మనకి ఇప్పుడు వీకెండ్ ఆఫర్ అయితే నడుస్తుంది కదా. సో ప్రైస్ కూడా చూసేద్దాం. అండ్ ప్రైస్ వచ్చేసి మనకు యాక్చువల్లీ ప్రైస్ 1399 ఉంటే వీకెండ్ offer price వచ్చేసి ఓన్లీ 899 అండి, 899 రూపీస్ ఓన్లీ. సో ఈ శారీస్ అన్నీ కూడా అంతే కాస్ట్ ఉన్నాయి. సో చూడండి, మంచి ఆఫర్లో అయితే ఉన్నాయి, వీకెండ్ ఆఫర్ అయితే నడుస్తుంది. సో చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ పెద్దవాళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ చాలా బాగుంటాయండి. సో ఇవే కాకుండా స్టోర్కి వస్తే మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు. శాంపిల్కి కొన్ని పీసెస్ మాత్రమే పెట్టారు. సో ఎవ్రీ వీక్ అయితే మనకు ఆఫర్ నడుస్తుంది. సో మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి ఒకసారి చెక్ చేసుకొని శారీస్ అయితే తీసుకోవచ్చండి. సో చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో చాలా ట్రెండీ sarees ఉన్నాయి. అలాగే cotton sarees, ఇలా హ్యాండ్లూమ్ శారీస్, అన్ని రకాల శారీస్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ శారీస్ కూడా చూద్దాము.
సో మీరు చూస్తున్న sarees వచ్చేసి tussar silk sarees అండి. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్లో అయితే ఉన్నాయి. సో చూడండి, ఇది ఒక డిజైన్. మనకు శారీ మొత్తం ఇలా బిగ్ బూటాస్ లాగా వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా మీడియం బార్డర్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ బ్లాక్ అయితే ఉందండి. సో చాలా బాగున్నాయి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి red and coffee brown, navy blue, yellow colour అయితే ఉంది. సో అదే టసర్ సిల్క్లో మనకు బూటీస్ చేంజ్తో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో బూటీస్ చూడండి, చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసి బార్డర్ అయితే వచ్చింది. సో ఇది కూడా మనకు టసర్ సిల్క్ శారీనే. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి మనకు pink and maroon colour mix లాగా ఉంది. And navy blue and onion, dark onion pink colour, yellow and dark pink colour. So tussar సిల్క్లోనే మరొక డిజైన్ అయితే చూద్దామండి. సో ఇది చూడండి, టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది, టెంపుల్ బార్డర్ లాగా వచ్చేసి అండ్ మనకు పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా బిగ్ బూటీస్ లాగా వచ్చాయి కదా. సో ఒక బంచ్ లాగా బూటీస్ అయితే వచ్చాయి. సో ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ అండ్ ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండ్ మంచి టమాటా red colour, yellow colour and coffee brown colour. So ఇందులో అయితే ఈ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి టసర్ సిల్క్ లోనే బెనారస్ శారీ అండి. సో హెవీ వీవింగ్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా మనకు వీవింగ్ వచ్చింది. సో చూడండి, బార్డర్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బార్డర్, స్మాల్ బార్డర్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫ్లవర్ బార్డర్ అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఇలా చెక్స్ లాగా సో వీవింగ్ డిజైన్ అయితే వచ్చింది. సో టూ సైడ్ కూడా మనకు సేమ్ బార్డర్ అయితే ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది వచ్చేసి ఎల్లో కలర్, మెంతి గ్రీన్ అంటారు కదా, సో ఆ కలర్ అన్నమాట, ఎల్లో మిక్స్ లాగా ఉంది. అండ్ ఇది వచ్చేసి dark sky blue colour and pink colour and light cream colour, white and cream లాగా ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్. సో ఇందులో అయితే కలర్స్ ఉన్నాయండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి, ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మనకు ఆఫర్లో రన్ అవుతున్నాయి అన్నమాట. సో మంచి డిస్కౌంట్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. సో 6400 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 4700 అయితే ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. సో అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ కూడా చూద్దాము. ఈ శారీ కాస్ట్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ 5800 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 4300 అయితే ఉందండి. సో మంచి మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ శారీస్ కావాలంటే మీరు డైరెక్ట్గా వల్లి సిల్క్ అయితే వచ్చేసేయండి. సో ఇవే కాకుండా ఆఫర్లో మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి యాక్చువల్లీ 4400 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 3300 అయితే ఉందండి. అండ్ ఈ శారీస్ కాస్ట్ కూడా చూద్దాం. ఇది కూడా అంతే ఉంది మనకు, 4400 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 3300 అయితే ఉందండి. సో మంచి బ్రైట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ శారీస్ కావాలంటే మీరు డైరెక్ట్గా వల్లి సిల్క్ అయితే వచ్చేసేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్న sarees వచ్చేసి ర్యామ్ మ్యాంగో sarees అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా సెల్ఫ్ వీవింగ్ అయితే ఉంది. సో దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. సో సెల్ఫ్ వీవింగ్ వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకు సాటిన్ బార్డర్ పైన వీవింగ్ ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చిందండి. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా సింపుల్గా ఎలిఫెంట్ బార్డర్ అయితే వచ్చింది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. Green colour and maroon colour, navy blue colour, ఇలా 4 కలర్స్ అయితే ఉన్నాయండి. సో అన్నిటి కూడా మనకు సేమ్ బార్డర్ అయితే వచ్చింది. సో ఈ sarees కూడా ఇప్పుడు మనకు ఆఫర్లో ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి 5300 అయితే ఉందండి. సో యాక్చువల్లీ ప్రైస్ 5300 ఉంటే ఆఫ్టర్ డిస్కౌంట్ 3900 అయితే వస్తుంది. సో ఈ sarees కావాలంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి అయితే రావచ్చండి. సో ఇవే కాకుండా ఆఫర్లో ఇంకా చాలా sarees అయితే ఉన్నాయి. సో వచ్చి చెక్ చేసి అయితే తీసుకోండి. సో మంచి మంచి sarees అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు అండి. మనకు పట్టులోనే స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట. సో పట్టులో మనకు తక్కువ ప్రైస్లో అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇందులో మనకు కలర్స్ అండ్ డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సో చూడండి, ఈ శారీ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ శారీ కూడా మనకు చెక్స్ వచ్చేసి స్మాల్ బూటీస్ అయితే వచ్చాయి. బార్డర్ వచ్చేసరికి ఇలా మీడియం సైజ్ బార్డర్ అయితే ఉంది. అండ్ ఈ శారీ వచ్చి రెడ్ కలర్లో బిగ్ బూటీస్, లీఫ్ సైజ్ బూటీస్ అయితే వచ్చాయండి, లీఫ్ లాగా. అండ్ బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి blue colour, sky dark blue colour and pink border, ఇలా లైన్స్ లాగా వచ్చింది బార్డర్ వచ్చేసి. And cream colour big border, అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇందులో dark and light colours combinations కూడా ఉన్నాయి. స్టోర్కి వస్తే మీరు చూసుకోవచ్చు అనమాట. సో మంచి మంచి డిజైన్స్తో స్టార్టింగ్ ప్రైస్లో ఉన్నాయి. సో చాలా తక్కువ ప్రైస్ ఉందండి. ఇందులో కూడా మనకు డిస్కౌంట్ అయితే ఉంది. సో బ్లాక్ శారీ చూడండి, చాలా బాగుంది. ఇలా పికాక్ డిజైన్ అయితే వచ్చింది. సో బార్డర్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ లాగా. సో ఇది వచ్చేసి మనకు ఎల్లో కలర్ కి బ్లాక్ కాంబినేషన్ వచ్చింది బార్డర్. అండ్ ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్ కి లైట్ ప్యారెట్ గ్రీన్ లోనే మనకు లైట్ పిస్తా గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. సో చాలా చాలా బాగుంది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం మనం. అండ్ శారీ కాస్ట్ కూడా చెప్తాను మీకు. సో చాలా తక్కువ ఉందండి అండ్ డిస్కౌంట్ లో కూడా ఉంది ఈ శారీ అయితే. సో చూడండి, 4499 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 3299 ఉంది. సో అన్ని శారీ కాస్ట్ కూడా మనకు డిఫరెంట్గా ఉన్నాయి. సో శారీ కాస్ట్ అన్ని కూడా సేమ్ లేవండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ 2999 అయితే ఉంది. 4999 అయితే 2999 అయితే ఉంది. సో ఏ శారీ కాస్ట్ ఆ శారీకి డిఫరెంట్ ఉందన్నమాట. సో చాలా బాగున్నాయి. ఇది వచ్చి మనకు 4499 అయితే 3299 అయితే ఉంది. అండ్ ఈ స్కై బ్లూ కలర్ అయితే 4499 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 3299 ఉంది ఈ శారీ కూడా.
3499.
సో చాలా బాగున్నాయండి అన్నీ కూడా మనకు తక్కువ ప్రైస్లో మంచి డిస్కౌంట్లో అయితే ఉన్నాయి. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 3299. సో ఆల్మోస్ట్ మనకు సేమ్ ఉన్నాయండి అన్నీ కూడా 3299 ఉన్నాయి. అండ్ కొన్ని వచ్చేసరికి మనకు ఇంకా తక్కువ కూడా ఉన్నాయి, 2999 ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది బ్లాక్ శారీ కాస్ట్ కూడా చెప్తాను. సో నచ్చిన వాళ్ళైతే తీసుకోండి, డైరెక్ట్గా స్టోర్కి అయితే వచ్చి తీసుకోవచ్చండి మీరు. 3299 ఉన్నాయి. సో ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా ఈ విధంగా ఉన్నాయండి. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఈ బ్లాక్ శారీ అయితే ఓపెన్ చేద్దాం. సో చూడండి, శారీ ఓపెన్ చేసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. సో చాలా బాగుంది. పైన వచ్చేసరికి మనకు స్మాల్ బార్డర్ అయితే ఉంది. ఆల్ ఓవర్ శారీలా పికాక్ డిజైన్ లో లీవ్స్ లాగా ఇట్లా డిజైన్ అయితే వచ్చింది. పికాక్ డిజైన్ బ్లాక్ పైన మంచి గోల్డ్ కలర్ డిజైన్ అయితే ఉందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి red colour contrast border. So మంచి బ్రైట్ కలర్ అండి, సూపర్ గా ఉంది. పళ్ళు వచ్చేసరికి మనకు బ్రోకెట్ పళ్ళు, రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంది. సో ప్లెయిన్ బ్లౌజ్ కి మనకి ఇలా హ్యాండ్స్ కి బిగ్ బార్డర్ ఇచ్చారు. సో చాలా చాలా బాగుందండి కలర్. ఇదే కాదు అన్ని కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. అండ్ మీరు స్టోర్కి వస్తే డైరెక్ట్ గా చూడొచ్చండి. సో ఈ ఆఫర్లో మనకు చాలా చాలా శారీస్ అయితే ఉన్నాయి. షాంపుల్కి కొన్ని శారీస్ మాత్రమే చూపించారు ప్రైస్ రేంజ్లో అయితే. సో మంచి చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో సూపర్గా అనిపించాయి అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్. అండ్ క్లాత్ కూడా మనకు సాఫ్ట్గా ఉంది. లైట్ వెయిట్ పట్టు, imitation party అంటారు కదా, సో ఆ క్లాత్ అన్నమాట. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి అయితే ఒకసారి చెక్ చేసి తీసుకోండి. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. ఇవే కాదు cotton sarees కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకు ఆఫర్లో ఉన్నాయి. సో చాలా చాలా తక్కువ ప్రైస్ అయితే ఉన్నాయి. సో ఒకసారి చూడండి, ఓన్లీ 440 ఉంది. సో ఇవన్నీ కూడా మనకు తక్కువ ప్రైస్ రేంజ్, చాలా తక్కువ ఉండే శారీస్. సో చాలా రీజనబుల్ ఉన్నాయండి. ఓన్లీ 380 రూపీసే. ఇలాంటి శారీస్ మనకు పెట్టుబడులు పెట్టడానికి చాలా బాగుంటాయి. సో ఒకవేళ మీరు పెట్టుబడుల కోసం చూస్తున్నట్టయితే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. సో మంచి మంచి శారీ కలెక్షన్స్ అయితే చూడొచ్చు. అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయి. సో చూడండి, ఓన్లీ 380, 420 ఇలా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు మిక్స్ కాటన్ అలాగే సాఫ్ట్ కాటన్ ఇలా అయితే ఉన్నాయి. సో చూడండి, 450 ఇలా ఉన్నాయి. చూడు మనకు ప్యూర్ కాటన్ శారీ ఓన్లీ 440. సమ్మర్లో ఇలాంటి soft cotton sarees rolling చేసి వేర్ చేస్తే చాలా బాగుంటాయండి శారీస్ అయితే. సో ఇంట్లో కూడా వేర్ చేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటాయి. సో చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంది. సో ఓన్లీ 440. సో ఇలాంటి శారీస్ అయితే మీరు చాలా చూడొచ్చండి. డైరెక్ట్గా స్టోర్కి వస్తే సో ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది చూడొచ్చు. ఇవైతే టై అండ్ డై శారీస్ ఉంటాయి కదా, సో అలాంటి శారీస్ అన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి వచ్చి అయితే విజిట్ చేయండి. సో చూడండి, 440, 350 ఇలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి cotton sarees, small gold piping లాగా వచ్చింది శారీకి.
సో ఈ sarees చూడండి, మీకు 1500కి 3 sarees అయితే ఉన్నాయి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు 720 ఉంది, కానీ 1500కి 3 sarees అయితే వస్తాయి. సో ఇందులో కూడా మనకు టై అండ్ డై అలాగే బాతిక్ ప్రింట్ ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చిన sarees అయితే ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవైతే మంచి సమ్మర్లో అయితే బెస్ట్ ఆఫీస్ వేర్ అని చెప్పుకోవాలి. సో ఇందులో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
సో కాటన్లోనే మరికొన్ని వెరైటీస్ అండి. సో ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్ అయితే వచ్చింది. అండ్ 950 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 690 అయితే వస్తుంది. సో ఇందులో కాటన్ శారీస్లోనే మనకు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో టూకీగా నేను కొన్ని కలెక్షన్స్ ఇలా పై పైనే చూపిస్తున్నాను అనమాట. సో కాటన్ శారీస్ కావాలనుకునే వాళ్ళు కూడా డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి అయితే చూడండి. మంచి మంచి కాటన్ శారీస్ మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి మనకు 720 అయితే ఉందండి. సో చాలా బాగున్నాయండి కాటన్ శారీస్ కూడా. అండ్ ఇది చూడండి, హాఫ్ హాఫ్ లాగా ఉంది. ఇది కూడా మనకు 730 అయితే వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్లో. అండ్ కలంకారీ శారీస్ ఉన్నాయి, ఇక్కత్ శారీస్ ఉన్నాయి, tie and dye sarees, batik print sarees, bandhani print sarees, ఇలా చాలా రకాల శారీస్ ఉన్నాయండి. సో అన్నీ కూడా మంచి రీజనబుల్లో ఉన్నాయి. అండ్ సమ్మర్ కాబట్టి కొన్ని కాటన్ కలెక్షన్స్ కూడా ఇలా చూపించాను. ఇది వచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 520 అయితే ఉందండి. సో ఇలా చూడండి, కలంకారీ శారీస్ కూడా చాలా ఉన్నాయి. సో 980 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 730 అయితే ఉంది. సో ఇవన్నీ కూడా కలంకారీ శారీసే. అండ్ మనం ఇందాక చిట్టినాడు కాటన్ శారీస్ వీకెండ్ ఆఫర్లో చూసాం కదా, ఆ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. సో ఇందాక షాంపిల్కి కొన్ని మాత్రమే చూపించారు. ఇక్కడ సెక్షన్లో ఉన్నాయన్నీ కూడా మనకు వీకెండ్ ఆఫర్ శారీసేనండి. సో పెద్దవాళ్ళకి కానీ అలాగే పెట్టుబడుల కోసం చూస్తున్నట్టయితే సో స్టోర్కి వెళ్ళి తీసుకోవచ్చండి. సో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు చిట్టినాడు కాటన్ శారీస్, మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి బార్డర్ వేరియేషన్తో. అండ్ వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్ నుంచి అలాగే బ్రైడల్ pattu sarees వరకు అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో శారీస్ కావాలనుకునే వాళ్ళు ఫంక్షన్స్ కోసం కానీ, మ్యారేజెస్ కోసం కానీ, ఇలా గృహప్రవేశాల కోసం కానీ, దేనికోసం కానీ మీరు శారీస్ చూస్తున్నట్టయితే ఒకసారి వీళ్ళ స్టోర్కి వెళ్ళైతే విజిట్ చేయండి. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. అండ్ వీకెండ్లో కూడా ఎప్పుడూ ఆఫర్ అనేది రన్ అవుతుందంట. సో వీకెండ్ ఆఫర్ అయితే ఉంటుందంట. మీరు వీకెండ్లో వెళ్ళినట్టయితే మంచి శారీస్ కూడా తీసుకోవచ్చు రీజనబుల్ ప్రైస్లో. డిస్కౌంట్ శారీస్ కూడా ఉంటాయి. సో ఇది వీళ్ళ స్టోర్ వచ్చేసి మనకు అమీర్పేటలో ఉందండి. హైదరాబాద్ అమీర్పేటలో వల్లి సిల్క్ శారీస్. సో మీరు గూగుల్లో లొకేషన్ సెర్చ్ చేసినా కూడా వాళ్ళ అడ్రస్ వస్తుంది. సో డెఫినెట్గా ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. మంచి మంచి saree collections అయితే చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.